AV NEWS కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం జంట జలాశయాలతో ప్రగతి సంపద మన గండిపేట చెరువును పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పలువురు ర్యాలీ నిర్వహించడం జరిగింది. గండిపేట వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో గండిపేట లేక్ దగ్గర మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హైడ్రాకు అండగా నిలబడదామని, మన గండిపేటను రక్షించుకుందాం, లేక్స్ ని సేవ్ చేసుకుంటేనే లైఫ్ ఉంటుందని ర్యాలీలో ప్లకార్డులు ప్రదర్శించారు. చెరువుల చుట్టూ ఏర్పడిన ఆక్రమణలను తొలగిస్తున్నందున ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ హైడ్రాకు మరియు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంకా ఇక ముందు హైదరాబాద్ లో ఎక్కడైనా ఎంతటి వారైనా చెరువుల జోలికి గాని అటువైపు చూడాలన్నా వణుకు పుట్టేలాగా చేయాలంటూ ప్రజలు ముఖ్యమంత్రిని వేడుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో పలు అధికారులు, గండిపేట వెల్ఫేర్ సొసైటీ సభ్యులు మరియు విద్యార్థిని విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు.
అంటే అర్బన్ డెవలప్మెంట్ అనేది మనం ఎప్పుడు ప్రోగ్రెస్ అది అవుతూనే ఉంటుంది. Why? Because we say urban development is the way to the future. కానీ ఇప్పుడు మనకు తాగడానికి మంచి
ఆ, మూడు జార్లు. ఆ, ఇది హుసేన్ సాగర్ ట్యాంక్ బండ్ నుంచి, ఇది ఆ, గండిపేట లేక్ నుంచి, ఇది మన ఆరో వాటర్ రిజర్వ్డ్ వాటర్. ఇప్పుడు ఈ మూడు జార్లో ఆ, ఈ ఈ నీళ్ళే ఈ నీళ్ళు మన తాగే నీళ్ళు. ఇప్పుడు మనము ఈ నీళ్ళు తాగుతున్నాం. బేసిక్లీ దీంట్లో ఉన్న పారాసైట్స్ మనం ఎంత తీసినా ఈ నీళ్ళలో ఉంటాయి క్లియర్గా ఉన్న. సో మనం ఈ నీళ్ళని కాపాడితే, ఇప్పుడు మనకు ఉన్న నీళ్ళు కూడా ఇక్కడ ఏం తెలుస్తలేదు, కానీ ఈ నీళ్ళు క్లీన్ ఉంటే ఈ నీళ్ళు కూడా క్లీన్ ఉండొచ్చు. సో మనం సేవ్ మనం మన లేక్స్ ని కాపాడితే ఆ, మన మన మనని కూడా కాపాడవచ్చు.
హైదరాబాద్ లేక్ ఏరియా అనేది డ్రాస్టిక్ రిడక్షన్ అనమాట. సో మనం ఖచ్చితంగా మన లేక్స్ ని కాపాడే సమయం వచ్చేసింది. It's high time that we take a step forward to stop this dumping of waste, stop construction on lake area, lake. Six lakhs ఆరు లక్షలు. హైదరాబాద్ మొదట్లో ఎన్ని లేక్స్ ఉండేవి? ఎన్ని లేక్స్, వాటర్ బాడీస్, రిజర్వాయర్స్ అన్ని కలిపితే ఎన్ని వాటర్ బాడీస్ ఉండేవి హైదరాబాద్? ఎవరైనా గెస్ చేస్తారా? ఒక నంబర్ చెప్పొచ్చు. Okay, I have four hundred. Anyone else? మొదలైన మొదట్లోనే మొదలు బిగినింగ్ ఇన్సెప్షన్ లో there were seven thousand lakes. ఈ రోజు ఆ నంబర్ ఎంతకి తగ్గిపోయిందో can anyone guess? How less? Seven thousand నుంచి ఇప్పుడు ఎంత తక్కువ అయిపోయిందో తగ్గినట్టు చెప్పండి. నైంటీ నైన్ పర్సెంట్ తగ్గినట్టు అంకుల్ చెప్పిండ్రు answer. What man river area అనేది. సో అది ఎందుకు తగ్గింది? Because of our waste disposal. మన కన్స్ట్రక్షన్స్ కానీ వేస్ట్ డిస్పోజల్ కానీ.
మెడికల్ వేస్ట్ వస్తుంది, సీవేజ్ వాటర్ ఎట్లా వస్తుంది అని. సో ఎవ్రీ వీక్ మేము క్లీన్ చేసినా కూడా మళ్ళీ చెత్త మీద నుంచి వచ్చి పడేస్తా ఉన్నారు. ఎంత గవర్నమెంట్ చేసినా కూడా ప్రతి ఒక్క సిటిజన్ the బాధ్యత ఏంటి అని అంటే యాక్ట్ ఫాస్ట్ అండ్ ఇట్లాంటివి జరగకుండా ప్రతి ఒక్కరి బాధ్యత అండి, చూసుకోండి. అండ్ మన ట్రాష్ మన బాధ్యత అన్నట్టు బిహేవ్ చేస్తే కనుక ఇట్లాంటి వాటర్ బాడీస్ అన్నిటిని మనం కాపాడుకోగలిగిన వాళ్ళం అవుతాము. So act fast and act responsibly. Thank you.